హలో అండి అందరికీ, మాదైతే ఓల్డ్ ఫ్రిడ్జ్ అండి. దీనికి లాస్ట్ ఇయర్ నేనైతే స్టిక్కరింగ్ చేశాను. అప్పుడు వచ్చేసి దీనికి ఇలాంటి ఫ్రిడ్జ్ కవర్ ఉండింది. ఇది మొత్తం పాడైపోయింది, 1 ఇయర్ అయిపోయింది. నా దగ్గర ఇలా క్లాత్ ఓల్డ్ క్లాత్ ఉంటే దాన్ని అయితే నేను ఫ్రిడ్జ్ కోసము ఫ్రిడ్జ్ కవర్ అయితే రెడీ చేస్తున్నానండి. పైసా ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే క్లాత్తోనే మంచిగా అయితే ఫ్రిడ్జ్ కవర్ని రెడీ చేస్తున్నాను. ఆల్రెడీ పాతది ఉంది కదా, దాన్ని బేస్ చేసుకొని కొలతలు అయితే తీసేసుకొని లైనింగ్ క్లాత్ ఇలా మెయిన్ క్లాత్ రెండింటిని అయితే పెట్టేసుకొని ఫ్రిడ్జ్ కవర్ అనేది stitching వేసుకుంటున్నానండి. ఫస్ట్ పైకి ఏ క్లాత్ కావాలనో అది కింద వైపు పెట్టేసుకోండి. వేస్ట్ క్లాత్ అనేది పై వైపు పెట్టేసుకొని ప్యాకెట్స్ కోసము రెండు క్లాతులు కింది సైడ్ అయితే జాయింట్ చేసేసుకోండి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ని పై వైపు పెట్టేసుకొని మన ప్యాకెట్స్ క్లాత్లను అటు సైడ్ ఇటు సైడ్ కింద వైపు పెట్టేసుకొని చుట్టూ అనేది ఒక stitching వేసుకోండి. మొత్తం వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత చివరిగా ఒక జానుడు క్లాత్ అయితే stitching చేయకుండా ఇలా వదిలేసుకొని ఈ గ్యాప్లోంచి మనము మొత్తం కవర్ని అయితే ఇలా తిరగదిప్పేసుకోండి. ఇలా తిరగదిప్పేసుకున్న తర్వాత మనకి ఎన్ని ప్యాకెట్స్ కావాలంటే అన్ని ప్యాకెట్స్ కొలత పెట్టేసుకొని సెంటర్లో అనేది stitching వేసుకున్నాము అంటే ప్యాకెట్స్ కూడా రెడీ అయిపోతాయి. అలాగే హ్యాంగిల్స్ కూడా రెడీ చేశాను. ఫ్రిడ్జ్ కవర్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ అండ్ ట్రిక్స్ వీడియోస్ చూడడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching.